రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ యొక్క రాశి వారందరికీ కూడా ఏ రాశి వారైతే ఆ రాశి వారికి సంపూర్ణమైనటువంటి జాతకాన్ని నేను చెప్పబోతున్నాను ప్రొఫెసర్ డాక్టర్ ములపుడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని కాబట్టి ఇక్కడ మన యొక్క ముందు ఏంటంటే డూప్లిసిటీని మీరు చెక్అవుట్ చేసుకోండి ఎందువల్ల నేను చెప్పినటువంటి ఈ యొక్క వీడియోస్లో చాలా మంది మరి నా ఫోన్ నెంబర్ కింద నాది గూగుల్లో టైప్ చేస్తే నా ఫోన్ నెంబర్ కోసం వచ్చిన వేరే నెంబర్లు రావడం అలాగే వేరే జ్యోతిష సెంటర్లు అన్ని కూడా నాకు లింక్ చేయడం ఇలా రకరకాల నా వాయిస్తో వేరే వాళ్ళు నేనే నేను చెప్పి నా వాయిస్ కాపీ వాళ్ళు మాట్లాడడం ఇలా చేస్తున్నారు నాకు ఒకటే ఒకటి మనది కార్పొరేట్ ఆఫీస్ అమెరికా అమెరికాలో మంజూష గారిని మా పిఏ ఉంటారు ఆమె పర్సనల్ సెక్రటరీ అండ్ ఆమె మొత్తం అపాయింట్మెంట్స్ అన్ని చూసుకుంటారు కాబట్టి ఇంకా ఎక్కడా కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు ముందుగా వసు దేవం కంస చాణూరం దేవకి పరమానందం కృష్ణం బందే జగద్గురు కృష్ణం బందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం శ్రీ రాధాకృష్ణ మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో కొన్ని వింతలు విశేషాలు మనకు జరగబోతున్నాయి ఆకాశంలో డైరెక్ట్ నేకెడ్ ఐతో మీరు చూసుకోవచ్చు ఆ ఆకాశంలో జరిగేటటువంటి ఆ గ్రహాల సంపుటిని బట్టి పన్నెండు రాసుల వారికి కూడా వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్ డైరెక్షన్ లో ట్రావెల్ చేస్తాడు ఇక్కడ భూమి ఏమో గురుడికి కి రవికి మధ్యలో ట్రావెల్ చేస్తుంటే గురుడు ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తాడు దీనివల్ల గురుగ్రహానికి అధిపతి అయినటువంటి ధనుసు రాశి అలాగే మళ్ళీ మీనరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి అలాగే ఎవరైతే అర్ధాష్టమ తర్వాత అష్టమ గురులు నడుస్తున్నారో గురులు నడుస్తున్నారో వాళ్ళకి కొన్ని పోలీస్ స్టేషన్లు కొట్టు కేసులు ఇలాంటివన్నీ కూడా సూక్ష్మంగా మనం విశ్లేషణ చేయడం జరుగుతుంది అలాంటి కేసులు ఉంటాయి ఇక రెండవది మార్చ్ ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు క్రెసెంట్ మూన్ ఆ చంద్రుడికి దగ్గరగా చంద్రవంకకి దగ్గరగా వెళ్తున్నాడు వెళ్ళి అక్కడ మీరు నేకడైతే కళ్ళతో చూడొచ్చు శుక్రుడు చంద్రుడితో వెళ్ళడం వల్ల ఎవరైతే భార్యలు వదిలేసి భర్తలు వెళ్లిపోయారో అటువంటి వారు అందరు కూడా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది అలాగే అత్తగారులతో ఫైటింగ్లు అలాగే కోర్టు సమస్యల్లో ఆడవాళ్ళ వల్ల ఇబ్బందుల పాలైనటువంటి వాళ్ళు ఉద్యోగంలో అనవసరమైనటువంటి కేసులు పెట్టినటువంటి ఆడవాళ్ళంతా కూడా కొన్ని రాసుల వారికి విత్డ్రా చేయడం జరుగుతుంది వృషభరాశి అలాగే మకర రాశి వారికి అందువల్ల ఇలాంటివన్నీ కూడా రీసెర్చ్ చేసి చెప్పినటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా వీడియో లాస్ట్ వరకు వినండి దయచేసి అలాగే జూలై నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుజుడు రాహువు యురానస్ ప్లానెట్ ఇవి కంజంక్షన్ కలుస్తున్నాయి కాబట్టి వీటి వల్ల మనకి అంతర్యుద్ధాలు కుటుంబంలో సోదరులు ఒకరినొకళ్ళు ఆస్తుల పెంపకాలలో నీకెక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది అని చెప్పి గొడవలు వచ్చినటువంటి పెద్ద మనుషులు కూడా సరిగ్గా తీర్పు చెప్పలేక అమ్ముడైపోయారనేటటువంటి అనుమానాలు సోదరుల దత్తలు ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అది ఏ రాశి వారికి మేషరాశి వారికి సింహరాశి వారికి ఉంటుంది ఇలా కొన్ని చూస్తా ఉండాలన్నమాట అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నెప్ట్యూన్ విల్ బి ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తాడు కేతు ఆపోజిట్ డైరెక్షన్ లో అండ్ నేకెడ్ అయితే చూడొచ్చు దీనివల్ల మనకి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి విదేశీ యోగాలు వస్తాయి చాదస్తం బాగా పెరుగుతుంది అండ్ మీ తండ్రి తరపు బంధువులందరూ కూడా దూరపు మరణ వార్తలు వినడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క ఆరు ప్లానెట్స్ ప్యారైడ్ అనేటటువంటిది జరుగుతుంది ఎప్పుడు జనవరి మనకి ఆ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అక్కడ బుధుడు శుక్రుడు గురుడు శని యురానస్ నెప్చ్యూన్ గ్రహాలు ఇవన్నీ కూడా మనకి ఒకే అలైన్మెంట్ లోకి రావడం జరుగుతుంది ప్యారెడ్ లాగా వెళ్లబోతోంది కాబట్టి ఈవినింగ్ స్కైలో మీరు వీటిని చూడొచ్చు దీనివల్ల భార్యలు వదిలేసినటువంటి వాళ్ళు భార్య బాధితులు భార్యకి లేదా భర్తకి ఒకళ్ళ పైన ఒకళ్ళ అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ మీద ఉన్నటువంటి కేసులు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు నాన్ కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ తో వెళ్ళడం జరుగుతుంది మరి ఈ యొక్క కుంభరాశి వారికి అలాగే ఈ యొక్క మిథున రాశి వారి గొడవలు మాత్రమే పరిష్కారం అవుతాయి కర్కాటక రాశి వారికి ఇంకా కోర్టు కేసులు అవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి అలాగే జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి గురుడు రీచింగ్ ఆపోజిట్ డైరెక్షన్ లో వెళుతున్నాడు అండ్ హీస్ అప్రోచింగ్ క్లోజెస్ టు ద అర్త్ భూమికి దగ్గరగా వెళుతున్నాడు సో దీనివల్ల మనకి పెళ్లి కానటువంటి వాళ్ళకి మనకి వివాహాలు అనేటటువంటి కొన్ని రాసులు వారికి కుదురుతాయి కానీ మనకి శుక్ర మూడమి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరుగుతుంది కాబట్టి వివాహాలు కావు అందువలన ఈ రాశి వారికి వృశ్చిక రాశి వారికి అలాగే చక్కగా ఈ యొక్క మేష రాశి వారికి వివాహాలు ఖాయమవుతాయి అలాగే ఫిబ్ర ఫిబ్రవరిది అయిపోయిందండి ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి శని కుజుడు బుధుడు అండ్ నెప్చూని ఈ నాలుగు కూడా ఒక రాశిలోకి రావడం జరుగుతాయి కాబట్టి ఇక్కడ ఆస్తుల పంపకాలు మీ అత్తగారుల తరపు నుంచి మీకు రావాల్సినటువంటి ఆడవాళ్ళకి ఏమన్నా మా వాళ్ళ మా ఆడబిడ్డలకి ఈ ఆస్తులు అనేటటువంటి వాళ్ళకి ఆస్తులు మీకు రావడం జరుగుతాయి అదేవిధంగా ఉద్యోగం రానటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు మీకు రావడం జరుగుతాయి అలాగే జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు చంద్రుడు కలుస్తారు ఆగస్టు పన్నెండో తారీఖున ఆరు ప్లానెట్స్ అలైన్మెంట్ అలైన్మెంట్ లో ఉంటాయి అలాగే ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలాగే అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరులో లో కూడా మనకి గురుడు యురానస్ గురుచండాల యోగం పట్టబోతోంది అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలాగే నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం మార్నింగ్ అలైన్మెంట్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి బుధుడు శుక్రుడు కుజుడు గురుడు ఇవన్నీ కూడా మార్నింగ్ మీరు చూడగలుగుతారు వీటి వల్ల మీకు ఎలా అంటే ఉద్యోగాలు క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో మీరు సెలెక్ట్ అవ్వడము అలాగే రెసిస్టన్ పీరియడ్ లో కొంతమంది ఉద్యోగాలు పోయినటువంటి కొన్ని రాశుల వారికి ఉద్యోగాలు రావడం మేన్ రాశి వారికి అలాగే మకర రాశి వారికి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పన్నెండు రాశుల వారికి కూడా విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి ఏమి జరుగుతుందో సంపూర్ణంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సంపూర్ణ జాతక విశ్లేషణ చేద్దాం దీన్ని నాసా రిపోర్ట్స్ బట్టి మనకి లైవ్ రిపోర్ట్స్ అండి ఇది ఏదో పీడిఎఫ్ చూసి చెప్పడం లేదా ఏదో మామూలుగా పంచాంగాలు ఇవన్నీ వేయడం అట్లా కాకుండా ఇది నాసా లైవ్ రిపోర్ట్స్ ని మనం ఇచ్చేటటువంటి డేటా విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ కూడా తీసుకొని అలాగే మా గురుదేవులు అయినటువంటి ప్రాచీన గురుదేవులు మధుర కృష్ణమూర్తి శాస్త్రులు లాంటి లెజెండ్స్ వాళ్ళంత మహానుభావులు శకుంతలాదేవి లాస్ట్ టెన్ ఇయర్స్ మా దగ్గరికి వచ్చేవారు మా గురువు గారి దగ్గరికి ఆ విధంగా అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా కాబట్టి మహానుభావుల యొక్క వాళ్ళందరి యొక్క ఆశీర్వాదంతో నేను మీకు రాజమండ్రి అంటేనే శాస్త్రం విజయవాడ రాజమండ్రి గొలపూడి మోహన్ పబ్లికేషన్స్ ఇవన్నీ కూడా మా చిన్ననాటి నుంచి అక్కడ ఉండే పుస్తకాలన్నీ కూడా మేము చూసి చూసి మొత్తం పండితులంతా అక్కడికి వచ్చేవారు కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఇది అత్యంత చాలా ఖరీదైనటువంటి శాస్త్రం చెప్పాలంటే ఎందుకంటే మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ సైన్స్ ని బ్లెండ్ చేసి చెప్తున్నాను కానీ మేము ఏం చేస్తున్నాం ఇప్పుడు అందరికీ జ్యోతిష్యం తెలుసుకోవాలనేటటువంటి సరదా ఆసక్తి ఉంటుంది అందువలన వ్యాపార దృష్టితో కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో కొంతమంది అనాథ పిల్లలకి సాధువులకి ఆ తర్వాత ఈ యొక్క వీళ్ళకి మా ఆశ్రమాల్లో ఉన్నారు ఆనంద మార్గ ఆశ్రమంలో అనాథ పిల్లలు సాధువులు తర్వాత పేదవారు వికలాంగులు ఇటువంటి వారికి మీరు దాన ధర్మాలు చేసుకోవాలా అలా చేసుకున్నప్పుడు అవుతుంది మేము మా ఆశ్రమానికి గా మేము వీడియోస్ అనేటటువంటి చెప్తున్నాం కాబట్టి ఎవరికైనా ఈ కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్తాం కాబట్టి ఆ జాతకాలు అవి కామన్ గా ఉంటాయి రాజఫలాలు వ్యక్తిగతంగా తెలుసుకోండి మీరు వ్యక్తిగతంగా మీ జీవితంలో ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు మీకు పెళ్లిళ్ళు అవుతాయి ఎప్పుడు మీరు కోర్టు కేసులు గెలుస్తారు ఎప్పుడు జైలుకి వెళ్తారు ఎప్పుడు బయటకు వస్తారు ఇలాంటివన్నీ కూడా మేము చెప్పడానికి రెండు శుభమస్తుం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అత్యద్భుతంగా ఉంది మరి మనకి ఈ యొక్క నవంబర్ ఇరవై ఐదో తేదీన రాహువు ప్రట్రోక్ అయ్యి మకర రాశిలోకి వస్తాడు అప్పుడు దాకా మనకి రాహు వల్ల అనేకమైనటువంటి లాభాలు ఈ వీళ్ళకి కూడా మిథున రాశి వారికి వచ్చినాయి ఆదాయాలు బాగా పెరిగినాయి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అండి అలాగే అమ్మమ్మ తరపు వాళ్ళందరూ కూడా మీకు కలిసి రావడం జరిగింది తర్వాత గేదెలు పాడి పరిశ్రమ ఉన్నటువంటి వాళ్ళు పౌల్ట్రీ వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళందరికీ కలిసి వచ్చినాయి అయితే మనకి ఈ రాహువు నవంబర్ ఇరవై ఐదో తేదీ దాటిన తర్వాత మనకు కొంచెం టెన్షన్స్ అనేటటువంటివి ఈ మిథున రాశి వారికి రావడానికి అవకాశం నష్టం రాహు అవుతాడు అప్పుడు అంతవరకు కూడా మీరు కింగ్స్ కాబట్టి ఈ విదేశాల కోసం అప్లై చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా మీకు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే మిథున రాశి వారికి మనకి గురుడు ఈ రెండు జూన్ తర్వాత కర్కాటక రాశిలోకి వచ్చేటటువంటి కారణంలో మీరు అందరూ కూడా మిథున రాశి వారికి ధన సంపాదన బాగా పెరుగుతుంది ఆదాయాలు బాగా పెరుగుతాయి అండ్ బంధుమిత్రులతో కొంచెం మీడియంగా ఖర్చులు అనేటటువంటివి ఉంటాయి అలాగే మీ భార్య తరపు బంధువులతో మీ తోడళ్ళు మీ మరదళ్ళతో అందరితో కూడా మీరు మంచి రిలేషన్స్ అనేటటువంటి మెయింటైన్ చేయడానికి అవకాశాలు ఉంటాయి అలాగే మీ తండ్రి తరపు గారు వెళ్ళినటువంటి బంధువుల నుంచి మీకు కొంత సహకారం అనేటటువంటి ఉన్నప్పటికీ కూడా మీకు అంత సంతృప్తికరంగా ఉండదు రావాల్సినటువంటి ఆస్తులన్నీ కూడా నిష్పక్షపాతంగా వాళ్ళు చేయడం లేదు ఇవ్వడం లేదు అని ఒక ఆలోచన మీలో ఉండిపోతుంది అసంతృప్తి అనేటటువంటిది సో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మిథున రాశి వారికి బ్రహ్మాండంగా పాస్ అవ్వడము చదువుల్లో నెంబర్ వన్ గా ఉండడము అనేటటువంటిది జరుగుతుంది అలాగే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి చాలా మంది మిథున్ రాశి వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా విదేశాల్లో ట్రై చేస్తున్నారు వర్క్ ఫర్మిట్ మీద జాబులు అనేటటువంటి చాలా మందికి వచ్చినాయి విద్యార్థులు అయితే కొన్ని కొన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా మిథున్ రాశి వారు ఈ విషయాల్లో కొంచెం దాట వేయడం దాటడం అనేటటువంటిది జరుగుతుంది ఇక ఎప్పుడు కూడా ఆనందాల కోసం వెతుక్కునేటటువంటి మిథున రాశి వాళ్ళు పబ్స్ రెస్టారెంట్స్ ఇలా ఎక్కువ భౌతికంగా అయిన సుఖాల కోసం ఎదురు చూసేటటువంటి వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు కేతు బాగున్నాడు మనకి అందువలన చక్కగా తీర్థక్షేత్రాలు తీర్థయాత్రలు వెళ్ళడము గుళ్ళు గోపురాలకు వెళ్ళడం ఇలాంటివి చేస్తారు మీ సోదరులు కూడా డెవలప్మెంట్ అనేటటువంటిది చాలా అధికంగా ఉంటుంది మీ బ్రదర్స్ కూడా డెవలప్ అవుతారు ఇక నవంబర్ ఇరవై ఐదో తేదీన కేతువు మీకు సింహ కర్కాటక రాశిలోకి రావడం అనేటటువంటిది జరుగుతుంది దానివల్ల మనకి ఏం జరుగుతుందంటే మిథున రాశి వారికి అంతవరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే ఈ క నవంబర్ తర్వాత మనకి ఆ రహస్యమైనటువంటి సంపాదన అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది భార్యాభర్తల మధ్య అసంతృప్తి ఉంటుంది అన్యోన్యమైనటువంటి దాంపత్యం లేకపోయినా సరే ఏదో మామూలుగా అందరూ కలిసికట్టుగా ఏదో ఏదో బ్రతుకుతున్నారనుకోండి అయినప్పటికీ కూడా కాస్త పరిస్థితులు అనేటటువంటి మెరుగుపడ్డానికి అవకాశాలు ఉంటాయి అయితే ఈ మిథున రాశి వారికి రైతులు బాగుంటుంది ఆర్మీ వాళ్ళకి బాగుంటుంది ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రమోషన్ ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి అదే విధంగా ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ యాజమాన్యాలకు గుర్తిస్తాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మనము ఏమిటండి అంటే రాహు బాగుండలేదు రాహు జపం చేసుకోవాలి రాహు స్తోత్రాలు చదవాలి రాహు కిలోంపా మినుమల్ని ఆవుపేద రంగు ఉన్నటువంటి ఇచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముక్తికి అమ్మవారి యొక్క ఉపాసన చేసుకోండి మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోండి హోమాలు ఇంట్లో చేసుకోండి అలాగే రావి చెట్టు చుట్టూ మేడి చెట్టు చుట్టూ తిరగండి ప్రదక్షిణాలు ఓం ఓం రాహవే నమహ అంటూ రావి చెట్టు చుట్టూ ఓం దత్తాత్రేయ నమహ అంటూ మేడి చెట్టు చుట్టూ తిరగండి అలాగే ఇంకా మీ ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా జాగ్రత్తగా మాతో టచ్ లో ఉండాలి ఈ విధంగా చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు